హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఇరవై ఒకటవ విడత డబ్బులనైతే ప్రతి రైతన్న అకౌంట్లో కేంద్ర ప్రభుత్వం ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారైతే జమ చేయడం అయితే జరిగింది. ఇందులో భాగంగా ప్రతి రైతన్నకి రెండు వేల రూపాయలైతే జమ అవ్వడం జరుగుతుంది. అయితే చాలామంది రైతన్నలి మనకు తెలిసినటువంటి వారైతే కామెంట్ రూపంలో కానివ్వండి లేదా వాట్సాప్ మెసేజ్ల ద్వారా అయితే ఒక విషయాన్ని చెప్తున్నారు. మేము ఇదివరకు pm kisan డబ్బులని పొంది ఉన్నాము, ఇప్పుడైతే ఈ ఇరవై ఒకటవ విడతకి సంబంధించి డబ్బులు మాకు అకౌంట్లో జమ కాలేదు, దీనికి రీజన్ ఏంటి అని చెప్పేసి కూడా మన సబ్స్క్రైబర్స్ అండ్ ఆడియన్స్ అయితే అడగడం జరుగుతుంది. అయితే ఈసారి విడత ఇరవై ఒకటవ విడత డబ్బులు అకౌంట్లో జమ కాకపోవడానికి ముఖ్యమైనటువంటి ఒక ఐదు రీజన్స్ అయితే కలిగి ఉన్నాయి. ఆ ఐదు రీజన్స్ ఏంటి, వాటిని ఏ విధంగా సవరించుకుంటే ఈ ఇరవై ఒకటవ విడత, దీనితో పాటుగా రాబోయే కాలంలో ఇచ్చేటటువంటి ఇరవై రెండవ విడత డబ్బులు కూడా మీకైతే అకౌంట్లో జమ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వీడియో చూస్తున్నటువంటి ప్రతి రైతన్న కూడా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే అర్థమవడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ, ప్రభుత్వ పథకాలకి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ వరకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, pm kisan డబ్బులు పడకపోవడానికి గల కారణాలని మనం చూసుకున్నట్టయితే అందులో ఫస్ట్ వన్ ఆప్షన్ చూసినట్టయితే ఈకేవైసీ అనేది ప్రతి ఒక్క రైతన్న కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఈ ఈకేవైసీ కనుక కంప్లీట్ చేసుకున్నట్టయితే మీకు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులైతే వచ్చేటటువంటి అవకాశం లేదు. ఎవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోనటువంటి వారు ఉన్నట్టయితే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి కానివ్వండి, లేదు అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా సెంటర్కి కానీ వెళ్ళినట్టయితే మీ యొక్క తంబుని తీసుకొని వాళ్ళైతే ఈకేవైసీ కంప్లీట్ చేయడం జరుగుతుంది. నేరుగా మీ ద్వారా మీరే చేసుకోవాలి అనుకుంటే pm kisan అనేటటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి మీ మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీ ద్వారా కూడా ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కంప్లీట్ చేసుకున్న ముప్పై నుండి అరవై రోజుల లోపు వారికి ఎన్పిసిఐ లింక్ ఉన్న బ్యాంక్ ఖాతాలో డబ్బులు కూడా జమ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక రెండవ ఆప్షన్ కనుక చూసుకున్నట్టయితే రైతు ఆధార్కి పట్టాదారు పాస్ పుస్తకం లింక్ లేకపోవడం వలన డబ్బులు పడవు. మీకు ఉన్నటువంటి పట్టాదారు పాస్ పుస్తకానికి మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయితే అయి ఉండాలి. ఈ ప్రాబ్లం వలన మీకు గనక పడనట్టయితే మండల అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి వారి దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము ఈ అప్లికేషన్ అనేది ఇచ్చినట్టయితే వారు తహసీల్దార్కి పంపిస్తారు. ఆ తర్వాత జిల్లా వ్యవసాయ అధికారికి పంపించడం కూడా జరుగుతుంది. దీని ద్వారా మీకు కూడా డబ్బులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక మూడవ ఆప్షన్ చూసుకున్నట్టయితే రైతు బ్యాంక్ ఖాతా ఆధార్తో అనుసంధానం కాకపోవడం వలన కూడా డబ్బులు పడవు. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ అనేది కంపల్సరీ ఉండాలి. మీరు ఎన్పిసిఐ లింక్ అంటారు. సో ఈ లింక్ లేనట్టయితే మీకు ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాకి ఆధార్ లింక్ అనేది చేయించుకోవడం ఒక పద్ధతి. లేదు అంటే మళ్ళీ కొత్త అకౌంట్, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తీసుకున్నట్టయితే మీకు ఎన్పిసిఐ లింక్తో వస్తుంది కాబట్టి అందులో మీకు పడేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక నాలుగవ రీజన్ చూసుకున్నట్టయితే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెల తర్వాత పొలం మ్యూటేషన్ జరిగిన వాటికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఈ పథకానికి అర్హత అయితే ఉంది. ఆ తర్వాత చేసుకున్నటువంటి వారికి అవకాశం లేదు. అయితే ఇందులో భర్త లేదా భార్య ఇద్దరిలో ఎవరో ఒకరికి ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతూ వారు గనక మరణించినట్టయితే వారి నామినీ పొలం మార్చుకొని అప్లై చేసుకుంటే వారు అర్హులుగా గుర్తించబడతారు. సో ఈ విధమైనటువంటి నాలుగు రీజన్స్ని మనం చూసాం కదా. ఇంకొకటి ఏంటి అంటే ఈ సంవత్సరం మొదటి విడత విడుదల చేసిన కొందరికి ఆల్రెడీ ఫస్ట్ విడత సెకండ్ విడత తీసుకున్నటువంటి వారు ఈ మూడవ విడత అనేది డబ్బులు పడలేదు. ఇంకో రీజన్ ఏంటి అంటే ఒక్క కుటుంబంలో ఒక రేషన్ కార్డు పరిధిలో ఉన్నటువంటి ఒక కుటుంబంలో ఎవరైనా ఇద్దరు వ్యక్తులు పీఎం కిసాన్ పొందుతున్నట్టయితే వారిని డౌట్ వచ్చినటువంటి వారిని కూడా హోల్లో పెట్టడం అయితే జరిగింది. సో వారికి ప్రాపర్గా విచారణ చేసి వారు ఒక కుటుంబం అయితే ఇంక్ ఒకరికి కట్ చేయడం అయితే జరుగుతుంది. వేరు వేరు రేషన్ కార్డులు కలిగి ఉండి రెండు ఇద్దరు పొందుతున్నట్టయితే వారికి సజావుగా డబ్బులనైతే పంపించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ అనర్హులుగా గుర్తించి గుర్తించబడిన వారు ఎవరైనా ఉన్నారు అనేది చూసుకున్నట్టయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ప్రభుత్వ పెన్షన్దారులు అయితే అర్హత కలిగి ఉండరు. ఆదాయ పన్ను చెల్లించే వారు కూడా అర్హత కలిగి ఉండరు. రాజ్యాంగబద్ధ పదవులలో ఉన్నవారు కూడా అర్హతని కలిగి ఉండరు. సో ఈ విధమైనటువంటి గైడ్ లైన్స్ ద్వారా మనకి పీఎం కిసాన్ డబ్బులైతే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది కాబట్టి ఇది ప్రతి ఒక్క రైతన్న గమనిస్తారు అని చెప్పేసి మనం ఈ వీడియోనైతే చేయడం జరిగింది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలామందికి యూస్ఫుల్ వీడియో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.